మాకు సంవత్సరంకు ఒక్కసారి వచ్చే ఇంక్రిమెంట్ ఆపారు. అసలు డిఏలు, పిఆర్సీలు కరువు అయిన ఈ సమయంలో ఆపడం ఇబ్బందికరం కదా, ఎందుకు ఆపారు అని తెలుసుకుంటే పెర్ఫార్మెన్స్ బాగా లేదు అని అన్నారు. పెర్ఫార్మెన్స్ అంటే ఏమిటి? అందుకని ఇంక్రిమెంట్ ఆపవచ్చా?
పెర్ఫార్మెన్స్ అనేది కన్సిడర్ చేయాల్సిన అంశమే, కానీ ప్రత్యక్షంగా ఇంక్రిమెంట్ విడుదలకు దానికి ఎలాంటి సంబంధం లేదు. ఎలాంటి నిబంధనలు లేవు, కొలమానాలు లేవు. కాబట్టి దాని ఆధారంగా ఇంక్రిమెంట్ ఆపడం సరైనది కాదు. పెర్ఫార్మెన్స్లో లోపాలను సూచిస్తూ తగు సలహాలను, గైడెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మొదటగా అప్పటికీ సంతృప్తి చెందకపోతే అప్పుడు సీసీఏ రూల్స్ ప్రకారం ఫాలో అవ్వాలి. ఎఫ్ఆర్ ట్వంటీ ఫోర్ ప్రకారం ఇంక్రిమెంట్ నిలుపుదల చేస్తూ ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేస్తే తప్ప ఇంక్రిమెంట్ అనేది రొటీన్గా విడుదల చేయాలి. ఏ పీరియడ్ని నీ ఇంక్రిమెంట్ కోసం కౌంట్ చేసుకోవాలి, ఏది తీసుకోకూడదు అనేది ఎఫ్ఆర్ ట్వంటీ సిక్స్ చెబుతుంది. ఈ రెండు నిబంధనలు ఇంక్రిమెంట్ మంజూరు చేయడానికి గల అథారిటీ. దీనిలో పెర్ఫార్మెన్స్ అనే ప్రస్తావన కానీ కొలమానాలు కానీ లేవు. ఒక ఉద్యోగి పెర్ఫార్మెన్స్ బాగా లేకపోతే అది కండక్ట్ రూల్స్ ప్రకారం చూడాలి, సీసీఏ రూల్స్ ప్రకారం ప్రొసీడ్ కావాలి. దాని ఫలితంగా ఇంక్రిమెంట్లు తాత్కాలికంగా, శాశ్వతంగా నిలుపుదల చేస్తూ ఆదేశాలు ఇవ్వవచ్చు. ఇక ఫాలోలో కాకుండా నేరుగా ఇంక్రిమెంట్లు ఆపడం సరైన చర్యలు కాదు. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ not nine అనేది ప్రభుత్వ ఉద్యోగాలలోకి ఉద్యోగులను పాలకులకు ఇష్టం వచ్చినట్లు తీసుకోకుండా అడ్డుపడుతుంది. రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల పదకొండు అనేది పాలకులకు నచ్చని వారిని ఇష్టం వచ్చినట్లుగా ఉద్యోగాల నుండి తొలగించకుండా అడ్డుపడుతుంది. ఈ రెండు ఆర్టికల్స్కు స్ఫూర్తి బ్రిటిష్ పాలనలోని డాక్ట్రిన్ ఆఫ్ ప్లెజర్ నుండి తీసుకోబడింది.